BBR TV ప్రేక్షకులకు నమస్కారం. అంగన్వాడీలు ఈరోజు చాలా తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తున్నారు. ఈ అంగన్వాడీల సమ్మె ఎందుకు? అంగన్వాడీలకు జగన్ ఇచ్చిన హామీ నెరవేర్చలేదా? ఒకవేళ ఆ హామీ జగన్ నెరవేర్చుండుంటే ఈ సమ్మెను వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? అన్ని విషయాలను కూడా కూలంకుషంగా విశ్లేషిద్దాం.
అంగన్వాడీ కార్యకర్తల చలో విజయవాడ పిలుపుతో అలర్ట్ అయ్యారు పోలీసులు. Bezawada railway station, bus stand, Dharna Chowk, Prakasam barrage, Ramavarampadu ring road ప్రాంతాల్లో మోహరించారు. ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేశారు. ఒక్క రైల్వే స్టేషన్లోనే వెయ్యి మందిని అదుపులోకి తీసుకున్నారు.
ఈ అంగన్వాడీ సెంటర్లు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండవ తేదీన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యాయి. ఈ సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం ఐసిడిఎస్లో ఈ అంగన్వాడీలు అనేది కీలక భాగస్వామి. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా అంగన్వాడీ సెంటర్లు, మినీ అంగన్వాడీ సెంటర్లు యాభై ఐదు వేల ఆరు వందల వరకు ఉన్నాయి. ఇందులో అంగన్వాడీ టీచర్లుగా, హెల్పర్లుగా లక్షా మూడు వేల మంది పనిచేస్తున్నారు. వీరికి వేతనాలు, ఇతర సదుపాయాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి కల్పిస్తున్నాయి. ఈ అంగన్వాడీ సెంటర్లలో టీచర్లు, హెల్పర్లు చేసే పని, వారి యొక్క కష్టం ఎవరికీ తెలియంది కాదు. వారు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే అంగన్వాడీ సెంటర్కి చేరుకొని వాళ్ళే ఆ అంగన్వాడీ సెంటర్లను శుభ్రం చేసుకొని పిల్లలకి వంట చేయడం అనేది మొదలు పెడతారు. రెండేళ్ళు కూడా నిండని పిల్లలను కూడా ఈ అంగన్వాడీ సెంటర్లో చేర్చి ధైర్యంగా తల్లిదండ్రులు పనికి వెళ్ళిపోతారు. అంటే the best child care సెంటర్స్గా అంగన్వాడీ సెంటర్లు పనిచేస్తున్నాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ అధిక భద్రత అంగన్వాడీ సెంటర్లో మా పిల్లలకు కలుగుతుందని తల్లిదండ్రులు భావించడమే కాకుండా మా పిల్లలు చాలా సేఫ్గా అంగన్వాడీ సెంటర్లో ఉంటారని ఆ తల్లిదండ్రులు పనికెళ్ళిపోతుంటారు. ఈ అంగన్వాడీ సెంటర్ల టీచర్లు, ఆయాల దగ్గర తమ పిల్లలను వదిలిపెట్టి. ఇక ఆ అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి పిల్లలకు భోజనం తినిపించడం దగ్గర నుంచి వాళ్ళ టాయిలెట్లు క్లీన్ చేయడం తదితర అన్ని పనులు కూడా ఈ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు చేస్తుంటారు. మధ్యాహ్నం ఆ పిల్లలను తిరిగి తల్లిదండ్రులకు అప్పగించే వరకు కూడా పూర్తి బాధ్యతతో వ్యవహరిస్తారు ఈ అంగన్వాడీలో పనిచేసే టీచర్లు, హెల్పర్లు. ఇక ఈ అంగన్వాడీ విధుల్లో ఎక్కువగా ఎవరుంటారు అంటే మ్యాక్సిమం ఈ అంగన్వాడీ సెంటర్లో పనిచేసే టీచర్లు కానీ హెల్పర్లు కానీ ఎక్కువగా దళితులు, గిరిజనులు, ఒంటరి మహిళలు, వెనుకబడిన తరగతి వారు, ఆ మహిళలే ఎక్కువగా పనిచేస్తుంటారు. అయితే అలాంటి అంగన్వాడీ వర్కర్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంత తీవ్ర స్థాయిలో నిరవధిక సమ్మె చేయటానికి గల కారణం ఏంటి? ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఏనాడు కని విని ఎరుగని విధంగా ఇంత తీవ్ర స్థాయిలో ఈ ఉద్యమం, ఈ నిరవధిక సమ్మె కొనసాగించడానికి అసలు కారణం ఏంటి? ఈ అంగన్వాడీ వర్కర్లు ఇంత తీవ్ర స్థాయిలో నిరవధిక సమ్మె చేయటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ఏపీ సీఎం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ అంగన్వాడీలకు ఇచ్చినటువంటి హామీ, అంగన్వాడీలకు తెలంగాణలో ఉన్న జీతం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువే ఇస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అప్పుడు ఆయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
ఈ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు చిన్నపిల్లలకు మధ్యాహ్న భోజనం వండి పెట్టాలి. ఆ మధ్యాహ్న భోజనం వండి పెట్టే బిల్లులు ఐదు నెలల నుంచి పెండింగ్. ఐదు నెలల నుంచి చివరకు చిన్న పిల్లలకు వండి పెట్టే బిల్లులు కూడా పెండింగ్లో పెట్టి వాళ్ళకిచ్చే చిన్న గౌరవ వేతనం వెయ్యి రూపాయలు కూడా ఇచ్చేది కూడా ఐదు నెలల నుంచి పెండింగ్ పెడితే వీళ్ళేం బతుకుతారు, వీళ్ళు పిల్లలకు భోజనం ఏం పెడతారు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా.
రేపు అంగన్వాడీ వర్కర్లు వాళ్ళ డిమాండ్ల కోసం అని చెప్పి అంగన్వాడీ వర్కర్లు జీతాలు పెంచండి, బతకలేకుండా అని చెప్పి అంగన్వాడీ కార్మికులు వాళ్ళ జీతాల కోసం జీతాలు పెంచమని చెప్పి వాళ్ళు వస్తూ ఉంటే
Okay. Single issue, zero single issue Jaganmohan Reddy గారు సింగిల్ ఇష్యూ.
వాళ్ళకి సంబంధించి కూడా అరెస్టులు చేసే కార్యక్రమాలు జరుగుతూ
అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లు వీళ్ళ జీతాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉన్న జీతాల కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి వారి పరిస్థితులను మెరుగుపరుస్తాం.
ఆ హామీని రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తరువాత అదే హామీని ఆయన అమలు చేశారు.
అంగన్వాడీ కార్మికులు, మినీ అంగన్వాడీ కార్మికులు, సహాయకుల గౌరవ వేతనం పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఉన్న పదివేల ఐదు వందల రూపాయల నుంచి పదకొండు వేల ఐదు వందల రూపాయలకు పెంచింది.
మరి హామీ అమలు చేసిన తర్వాత వాళ్ళకి తెలంగాణ జీతం కంటే ఇక్కడ వెయ్యి రూపాయలు పెంచిచ్చిన తర్వాత కూడా ఈ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఇంత భారీ ఎత్తున నిరవధిక సమ్మె చేయడానికి కారణం ఏంటి? అసలు ట్విస్ట్ అనేది ఇక్కడే ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీల జీతం ఏడు వేల రూపాయలు ఉండేది.
అదే తెలంగాణలో పదివేల ఐదు వందల రూపాయలు అంగన్వాడీ టీచర్ల యొక్క జీతం ఉండేది. అయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాక ఆ ఏడు వేల రూపాయల అంగన్వాడీల వేతనాన్ని తెలంగాణలో అంగన్వాడీలు తీసుకుంటున్నటువంటి జీతానికి వెయ్యి రూపాయలు అదనంగా కల్పిస్తానన్న మాట ప్రకారంగా పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం చేశారు. చేసి తన హామీని నిలబెట్టుకోవడం జరిగింది. అప్పుడు ఈ అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్న టీచర్లు, హెల్పర్లు జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేసినటువంటి రోజులు కూడా మనందరికీ గుర్తున్నాయి. కానీ సడన్గా ఇప్పుడు రోడ్ల మీదకు వచ్చి ఎందుకు వీళ్ళు ఇంత ఉధృతంగా సమ్మె చేస్తున్నారంటే, అసలు విషయం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తరువాత పెంచిన ఈ జీతం పదకొండు వేల ఐదు వందలు అయితే వెను వెంటనే అక్కడ తెలంగాణలో కేసీఆర్ రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఉద్యోగులకు పెంచిన జీతాల ప్రకారం ముప్పై శాతం అంగన్వాడీల జీతాలు కూడా పెంచారు. అంటే గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా అయితే థర్టీ పర్సెంట్ శాలరీ పెంచారో అంగన్వాడీల శాలరీని కూడా థర్టీ పర్సెంట్ పెంచేశారు. ఎప్పుడైతే అక్కడ తెలంగాణలో థర్టీ పర్సెంట్ శాలరీ కేసీఆర్ పెంచడం జరిగిందో ఒక్కసారిగా అక్కడ అంగన్వాడీల జీతం పదమూడు వేల ఐదు వందల రూపాయలకు పెరిగింది. కానీ ఇక్కడ ఆంధ్రాలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారంగా మీకు తెలంగాణలో అంగన్వాడీల కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పిన మాట ప్రకారంగా ఇక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కొనసాగుతుంది కాబట్టి తప్పకుండా ఇప్పుడు మాకు ఆ తెలంగాణలో అంగన్వాడీల కంటే మాకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రాగా చేసి జీతం ఇవ్వాలి అనే ఒక వాదన అయితే ఇక్కడ అంగన్వాడీలలో రగులుకుంది. ఈ విధంగా మాకు తెలంగాణలో కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ చేసి పెంచడమే కాకుండా మాకు న్యాయమైన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు మాకు వేతనం ఇవ్వాలి అని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్గా వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఎందువలనంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా జగనన్న గోరుముద్ద అవ్వచ్చు, జగనన్న అమ్మఒడి అవ్వచ్చు, జగనన్న కిట్ల పంపిణీ కావచ్చు, జగనన్న నాడు నేడు రికార్డుల పరిశీలన కావచ్చు, ఇలా ప్రతి పని కేంద్ర ప్రవేశపెడుతున్న పథకాలైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలైతేనేమి, ఇవన్నీ కూడా మా అంగన్వాడీల ద్వారానే చేస్తున్నారు కాబట్టి మాకు మధ్యాహ్నం వరకే డ్యూటీ కాకుండా రోజంతా కూడా మేము కష్టపడుతున్నాం కాబట్టి మాకు న్యాయమైన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్గా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఇక మరో ప్రధాన డిమాండ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అంగన్వాడీ టీచర్లను కానీ హెల్పర్లను కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులుగా ఒప్పుకోవటం లేదు. కేవలం మీరు కార్యకర్తలు మాత్రమే అని చెప్పి చెబుతున్న ఈ నేపథ్యంలో ఈ అంగన్వాడీలు గతంలో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించాయి. ఈ రిటైర్మెంట్ గ్రాట్యుటీకి సంబంధించి సుప్రీంకోర్టు కూడా రెండు వేల ఇరవై రెండులో ఒక కీలకమైనటువంటి తీర్పును వెల్లడించింది. అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కారు, కానీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు పేమెంట్స్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్ కింద ప్రతి అంగన్వాడీ కార్యకర్త వారి పదవీ విరమణ అనంతరం తప్పకుండా గ్రాట్యుటీకి అర్హులే అని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా పిల్లల శారీరక మానసిక అభివృద్ధికి అంగన్వాడీలు ఎంతగానో కృషి చేస్తున్నారని, వాళ్ళు లేకపోతే పిల్లల అభివృద్ధి జరగడం కష్టం అని కూడా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తల్లిదండ్రులు ఈ అంగన్వాడీ సెంటర్లలో తమ పిల్లలను వదిలిపెట్టి ఎంతో నిర్భయంగా వారి వారి పనులు చేసుకొని వస్తున్నారంటే వాళ్లకు ఈ అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు చేస్తున్న సేవ ఎంతో ఉన్నతమైందని కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంలో వ్యాఖ్యానించింది. కాబట్టి ఈ అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు న్యాయమైన వేతనాలు ఇవ్వటానికి, రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఇవ్వటానికి కూడా ఇదే రైట్ టైం అని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం అనేది మనం చూసాం. ప్రస్తుతం ఈ అంగన్వాడీలకు రిటైర్ అయిన తరువాత ఇస్తున్నటువంటి గ్రాట్యుటీ టీచర్లకు యాభై వేలు, హెల్పర్లకు ఇరవై వేలు ఇస్తున్నాయి. ఒక వ్యక్తి రిటైర్ అయిన తరువాత తన జీవితాన్ని నడిపించటానికి ఈ యాభై వేలు ఇరవై వేలు ఎంతవరకు సరిపోతుంది? ఒక్కసారి ప్రభుత్వాలే కాదు మనం కూడా ఆలోచించాలి. ఈ విషయంలో ప్రభుత్వాలు ఎందుకు ఇంత మొండిగా వ్యవహరిస్తుందనేది అర్థం కాని విషయం. వాళ్ళేమీ ఎక్కువగా ఆశించటం లేదు. అంగన్వాడీ టీచర్కు రిటైర్మెంట్ గ్రాట్యుటీ ఐదు లక్షలు, హెల్పర్కు రెండు లక్షలు మాత్రమే ఇవ్వమని వాళ్ళు అడుగుతున్నారు. ఇది పోనీ ఎక్కడైనా అమలు అవటం లేదా అంటే ఇతర రాష్ట్రాల్లో అమలవుతుంది. కర్ణాటక, గుజరాత్ ఇలా కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే అంగన్వాడీ వర్కర్లకు వాళ్ళ రిటైర్మెంట్ గ్రాట్యుటీ టీచర్లకు ఐదు లక్షలు, హెల్పర్లకు రెండు లక్షలు ఇస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇక్కడే ప్రభుత్వం కూడా తప్పకుండా మాకు ఇది అమలు చేయాలని చెప్పి వాళ్ళు న్యాయమైనటువంటి డిమాండ్ని చేస్తున్నట్లు చెబుతున్నారు. అయితే వాళ్ళు అడుగుతున్న ఆ డిమాండ్ని కూడా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇవ్వకుండా బేరసారాలు ఆడుతుండడం గమనార్హం. అలాగే ఇక అక్కడ మెనూ రేట్ల ప్రకారంగా అంగన్వాడీలో పిల్లలకు పెడుతున్నటువంటి ఫుడ్ విషయంలో కూడా మెనూ రేట్లను సకాలంలో అందించాలని, అలాగే మా అంగన్వాడీల మీద ఇతరుల యొక్క జోక్యాన్ని నిరోధించాలని కూడా వాళ్ళు తమ డిమాండ్లలో పెట్టారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఏడాది మేలోనే ప్రభుత్వానికి వాళ్ళ యొక్క జీతాలు పెంచమని, తదితర డిమాండ్లను నెరవేర్చమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ ప్రభుత్వం స్పందించలేదు. ఇక చేసేది లేక అంగన్వాడీలు సమ్మెకు దిగుతామని ఇరవై రోజుల ముందే ప్రభుత్వానికి నోటీస్ ఇవ్వడం కూడా జరిగిందని వాళ్ళు తెలియజేశారు.
ఈ సమస్యలు పరిష్కారం చేయటం కారణంగా రేపు డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు యాభై ఐదు వేల ఆరు వందల అంగన్వాడీ సెంటర్లను క్లోజ్ చేస్తాం. లక్ష మంది సమ్మెలో ఉంటాం. అందుకనే మేము మొదటి వారంలోనే లబ్ధిదారులకు ఇవ్వాల్సిన ఆహారం అంతా కూడా అందించిన తర్వాత మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాం.
డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి అంగన్వాడీల సమ్మె కొనసాగుతుండగా ఇప్పుడు అది తీవ్ర స్థాయికి చేరుకొని రాష్ట్రంలో ఉన్న లక్షా మూడు వేల మంది అంగన్వాడీ అంగన్వాడీలు సెంటర్లకు తాళాలు వేసి ప్రత్యక్ష సమ్మెలో, నిరవధిక సమ్మెలో పాల్గొని రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీలతో చర్చలు జరిపిన వారి ప్రధాన డిమాండ్లైనటువంటి న్యాయమైన వేతనం, రిటైర్మెంట్ గ్రాట్యుటీ విషయాల్లో ప్రభుత్వం దిగి రాకపోవడంతో ఇప్పుడు తీవ్ర సమస్యగా ఈ అంగన్వాడీల నిరవధిక సమ్మె మారింది. ఇక ప్రభుత్వం ఒకవైపు వాళ్ళతో చర్చలు జరుపుతూనే మరొక వైపు అంగన్వాడీ సెంటర్లను తెరిపించాలని కలెక్టర్లకు ఉత్తర్వులు పంపించడం, కలెక్టర్లు సచివాలయాలకు నోటీసులు ఇచ్చి అంగన్వాడీ సెంటర్లు ఎక్కడికక్కడే తాళాలు పగలగొట్టించి అవి నడిపించడానికి, సచివాలయ సిబ్బందితో నడిపించడానికి కూడా చాలా చోట్ల చూస్తున్నాం. ఈ పరిణామంలో ఈ అంగన్వాడీ వర్కర్లకు, సచివాలయ సిబ్బందులకు కూడా తీవ్రమైన ఘర్షణలు ఏర్పడుతున్నాయి. అవి కూడా మనం చూస్తున్నాం.
వాళ్ళు సమ్మెలో ఉంటే వీళ్ళు సచివాలయం వాళ్ళు వచ్చి బలవంతంగా తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళడం సరైన పద్ధతి అయినా ఇది? రేపు ఏమైనా అందులో ఏమైనా పోతే ఎవరు బాధ్యత వహిస్తారు?
నా ఆర్డర్ లేకుండా, నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను.
చేయిస్తే బాగుంటుందా?
ఇక ప్రభుత్వం బాలింతలకు పౌష్టికాహారం అందించాలి, పిల్లలకు పౌష్టికాహారం అందించాలి. కాబట్టి ఈ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు మానవతా దృక్పథంతో ఆలోచించండి అని ఒక పక్క విజ్ఞప్తి చేస్తున్నారు. మరైతే ఇక్కడ ఈ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మంత్రులు చెప్తున్నట్లు మానవతా దృక్పథం అనేది మా మీద కూడా చూపించండి, మా న్యాయమైన డిమాండ్లను కూడా పరిష్కరించమని అంగన్వాడీలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారు. ఇక్కడ మనకు కనిపించే వింత ఏమిటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు ఇచ్చే రిటైర్మెంట్ గ్రాట్యుటీ విషయంలోకి వచ్చేసరికి మీరు సర్వీస్ మాత్రమే చేస్తారు, మీరు ఉద్యోగులు కారు, మీకు కేవలం మీరు చేస్తున్న సర్వీస్కి వేతనం ఇస్తున్నాం అని చెప్తుంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇక్కడ ఈ అంగన్వాడీ పిల్లలకు, అంగన్వాడీలకు ఇక్కడ అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలు కొన్ని వాళ్ళకు వర్తించు. ఇదే మాకెందుకు వర్తించవు అలాగని చెప్పి అడిగిన ఆ అంగన్వాడీలకు సమాధానం చెప్పే దిక్కే లేదు. ఆ అంగన్వాడీ పిల్లలకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు కూడా కొన్ని అందడం లేదని వాళ్ళు వాపోతున్నారు.
పథకాలన్నీ మహిళలకి నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కి ఆ సంక్షేమ పథకాలు పొందడానికి మాకు అర్హత లేదని మాకు ఏ విధమైన సంక్షేమ పథకాలు కూడా వర్తింప చేయట్లా. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు బటన్ నొచ్చే నొక్కే అవకాశం వచ్చింది, నొక్కుతున్నారు. మాకు రాబోయే రెండు మూడు నెలల్లో ఎలక్షన్లో ఈవీఎంలో బటన్ నొక్కే అవకాశం మాకు కూడా వస్తుంది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ న్యాయమైన డిమాండ్లు ఏవైనా నెరవేరుస్తాం అని చెప్పే ఈ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల యొక్క న్యాయంగా ఉన్న డిమాండ్లను కూడా వినడానికి కూడా అంగీకరించని పరిస్థితి. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతే దగ్గరకు వచ్చి మీ డిమాండ్లన్నీ పరిష్కరిస్తాం, మన గవర్నమెంట్ వచ్చేలా మీ అందరూ కూడా సహకరించండి అని చెప్పే ఈ నాయకులు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తారు? కనీసం ప్రజలతో మాట్లాడటానికి కూడా సమయం తీరుక ఉండదు, వాళ్ళ డిమాండ్లను నెరవేర్చరు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే అవుతుంది. ఇది ఎవరు అధికారంలో ఉన్నా సరే ఇదే జరుగుతున్నది. తెలంగాణలో ఎలక్షన్ ముందు నిరుద్యోగులంతా కేసీఆర్ ప్రభుత్వం మీద ఫైట్ చేసి ఎలక్షన్లలో కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోవడానికి ఏ విధంగా కారణమయ్యారో చూసాం.
ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలు, మున్సిపల్ ఉద్యోగులు, సర్వశిక్షా అభియాన్ ఉద్యోగులు, ఇలా అన్ని రంగాల వారు కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ, సమ్మెలు చేస్తూ రోడ్లు ఎక్కుతున్నటువంటి ఈ తరుణంలో వీటన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిచేసుకుంటుందా లేక ఏం చేస్తుందో అనేది వేచి చూద్దాం. Thank you.